ఘనంగా తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి చుక్కపల్లి భరత్ జన్మదిన వేడుకలు తెనాలి పట్టణంలోని కొత్తపేటలోని కొత్తపల్లి రామారావు కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా భరత్ గారి చేత కేక్ కట్ చేయించి అందరికీ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కొత్తపల్లి రామారావు గారు మాట్లాడుతూ భరత్ గారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు నిర్వహించాలని, యువతకు స్ఫూర్తిగా నిలవాలని కోరారు. తెలుగుదేశం పార్టీ తెనాలి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కోపల్లె శ్రీనివాసరావు మాట్లాడుతూ భరత్ గారు మంచి వ్యక్తిగా నియోజకవర్గంలో అందరికీ సుపరిచితులని, ఆయన పార్టీకి వారి కుటుంబానికి మంచి పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోపల్లె శ్రీనివాస్, టీడీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు, డాక్యుమెంట్ రైటర్ వట్టిప్రోలు సాగర్బాబు, కొత్తపల్లి రామారావు, పెనుమాక మధు న్యాయవాది, కటివరపు కోటేశ్వరరావు రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు, కటివరపు అజయ్ బాబు, ఆర్యమండల సాయి శ్రీనివాస్ న్యాయవాది, ఆర్యమండల కిరణ్ న్యాయవాది తదితరులు పాల్గొన్నారు.
తెనాలి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, యంగ్ డైనమిక్ లీడర్, మా అందరికీ ఆప్తులు చుక్కపల్లి భరత్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ భరత్ గారి మిత్ర బృందం మొత్తం ఎంతో సంతోషంగా భరత్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. చుక్కపల్లి భరత్ గారు చిన్న వయసులోనే రాజకీయాల్లో ఉన్నత పదవులు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని వేడుకుంటున్నాం.